కృష్ణ హరే రామ. ఈరోజు వీడియో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, శుభకార్యాలకి ఏవైనా సరే ఆడవాళ్ళు చాలా అందంగా గొప్పగా రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. వాళ్ళ యొక్క అభిరుచి అంతా ఈ పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వీటిల్లోనే తెలుస్తుందన్నమాట. ఈ రోజుల్లో శుభకార్యాల్లో అయితే విందుకు వెళ్ళిన అతిథులు ఎవరో, బంధువులు ఎవరో, అసలు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు తరపు వారెవరో అలా గమనించుకోలేనంత అందంగా అద్భుతంగా అతిథులు కూడా వెళ్తూ ఉంటారు. అసలు అందరూ వాళ్ళల్లో వాళ్ళే ఎవరో ఏంటో కూడా అర్థం కానంత ఇదిగా ఉంటుంది. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే చాలామందికి ఇంత బాగా రెడీ అవ్వడము, ఫ్యాషన్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది మాత్రం పాపం వాళ్ళు నిక్కమైన మంచి నీలం ఒకటి చాలు అని వేసుకొని వెళ్తూ ఉంటారు. కానీ కొంతమంది ఇలా మహిళలు ఏంటి ఇలా వచ్చారు, అలా వచ్చారు, ఇంట్లో నగలు లేవా, చీరలు లేవా, ఇలా పాయింట్ అవుట్ చేసినట్టు మాట్లాడుతూ ఉంటారు. 10 మందిలో అక్కడ పెళ్ళిళ్ళు, విందు భోజనాలు వీటికి వచ్చి ఆ తంతంతా మానేసి ఇలా గాసిప్స్ అండి. పాపం వాళ్ళు కూడా మీలానే మహిళలు చాలామంది ఇలా ఈ గాసిప్స్ అంటే పెళ్ళిళ్ళ దగ్గరే 10 మంది ముందర మీరు ఇలా చీర కట్టుకొచ్చారేంటి, నగలు లేవా అని మాట్లాడితే వాళ్ళ మనసు ఎంత చిన్నబుచ్చుకుంటుంది చూడండి. చాలామంది మహిళలు ఇలానే కావాలని చేస్తూ ఉంటారు. నాకు కూడా చాలా అనుభవం. మరి ఎందుకు ఇలా చేస్తారో నాకు అర్థం కాదు. పైశాచికత్వంలా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలాంటి విషయాలు మాట్లాడడానికి నాకేమీ అభ్యంతరము, మొహమాటాలు ఏమీ ఉండవు. సోషల్ మీడియా వేదికగా ఎందుకు ఇలాంటి వీడియోస్ చేస్తారు అంటే ఇకనైనా మానుకుంటారని. 10 మందిలో అలా మీలానే కదా వాళ్ళు కూడా మహిళలు, అలా పాయింట్అవుట్ చేసినట్టు ఎందుకు మాట్లాడతారో మరి తెలియదు. పెద్దరికంగానే తయారై వస్తారు మరి ఒక్కొక్కళ్ళు. అందరూ అమ్మవారి అంశ అయినప్పుడు అమ్మవారికి ఉన్న లక్షణాలన్నీ కూడా ఉండాలి కదా. మరి ఈ విషయం ఎలా మర్చిపోతారో ఏమో. అక్కడ 10 మందిలో మంచి శుభకార్యానికి వచ్చి మరి గాసిప్స్ ఎలా మాట్లాడతారో, పక్కవారి గురించి ఎలా ఆలోచిస్తారో. కానీ ఈ ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులనే సామెత
ఇలాంటి మహిళల కోసమే వచ్చుంటుంది.